Big boss season 8లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న యాక్టర్ ప్లస్ యాంకర్ అంటే ఎవరంటే Vishnupriya Bhimineni. So Bigg Boss season 8లో తనకంటూ ఒక ప్లేస్ని అయితే సంపాదించుకున్నారు. పృథ్వీరాజ్తో ప్రేమాయణం బాగానే కొనసాగింది, ప్లస్ అది క్లిక్ అయింది కూడా. ఎప్పుడు నేను బిగ్ బాస్కి అసలుకి వెళ్ళను, బిగ్ బాస్లో ఎలా ఉంటారు అని మాటలు చెప్పి ట్రోలింగ్కి గురైన Vishnupriya at the last Bigg Boss season 8లో entry ఇవ్వడంతో తను ట్రోలింగ్ అయితే చేశారు. సో అసలు ఎందుకు బిగ్ బాస్ సీజన్ 8లోకి వచ్చింది? విష్ణుప్రియ నిజంగానే పృథ్వీని లవ్ చేసిందా? అసలు వీళ్ళిద్దరూ బిగ్ బాస్ అయిన తర్వాత ఎక్కడ కనబడకపోవడానికి కారణము పంచమి సీరియల్లో నటించిన దర్శిని గౌడ రీజనా వీళ్ళిద్దరిని విడగొట్టిందా అని నమ్మని నిజాలు ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. విష్ణుప్రియ తల్లిదండ్రులు చిన్నప్పుడే విడిపోయారు. విష్ణుప్రియ తల్లి అనారోగ్యం కారణం వల్ల ఆర్థిక సమస్యలన్నీ విష్ణుప్రియ మీద పడడంతో తను సతమతమయ్యింది. 2022లో తన తల్లి మరణం ఇంకా కృంగదీసింది. పైపెచ్చు అవకాశాలు రాని విష్ణుప్రియ ఇంకా బిగ్ బాస్ ఆఫర్ రాగానే యాక్సెప్ట్ చేసింది. నెంబర్ 2, పృథ్వీకి విష్ణు ఇద్దరు లవ్ చేసుకోవాలని వీళ్ళిద్దరి మధ్య ఏం లేదా అని అనుకుంటే ఉంది. Before Bigg Boss Prudhvi and Darshini Gowda వీళ్ళిద్దరూ పంచమి సీరియల్లో యాక్ట్ చేస్తున్నప్పుడే వీళ్ళు డేటింగ్లో ఉన్నారు. సో ఇది దర్శిని గౌడ చేసిన పని. దర్శిని గౌడ పృథ్వీరాజ్ శెట్టిని విష్ణుప్రియతో కలవనీయకుండా చేస్తుందని రూమర్స్ అయితే హల్చల్ చేస్తున్నాయి. మీరేమంటారు? మీ opinion comment below. Thanks for watching my channel.